హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే పెసరపప్పుతో ఇలా పాకం తీసుకొని గులాబ్ జామున్లా చేసుకోవడం అనమాట. అయితే ఇది మా అత్తగారు ఉండేటప్పుడు ఆవిడ అట్లులా వేసేవారు. ఇందులోనే పంచదార కలిపేసి అట్లులా వేసేవారు అనమాట. అది నాకు వేస్తే అది బుడగల్లాగా వచ్చేసి మొత్తం చీలిపోయినట్టు అయిపోయి గట్టి గట్టిగా అయిపోతుంది. సో అందుకని చెప్పి ఎవరు తినడానికి పెద్దగా నచ్చట్లేదని ఇలా ఒకసారి ట్రై చేశాను. ఇది చాలా బాగా వచ్చిందనమాట. అక్కడి నుంచి ఇది ఇలా కంటిన్యూ చేస్తున్నాను. దానికోసం ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా దానికోసం ముందైతే పెసరపప్పు హాఫ్ కేజీ తీసుకున్నాను. ముందైతే ఇది బాగా వాష్ చేసుకొని ఇందులో వాటర్ వేసుకొని నానబెట్టి ఉంచుకుందాం. ఇంకొన్ని ఇలా బాగా వాష్ చేసుకున్న తర్వాత దీనిలో ఫుల్గా వాటర్ వేసుకుని అయితే మనం నానబోసుకుని ఉంచుకుందాం. వాటర్ వేసాక ఒకసారి కలుపుకుంటే మనకి ఎక్కడ ఉండల్లాగా ఉండిపోకుండా బాగా నానుతుంది కదా. పెసరపప్పు ఉండలు ఉండలుగా ఉండిపోతుంది లేకపోతే. ఇదిగోండి ఇలా నానబెట్టుకున్నాం కదా. ఇది ఒక టూ అవర్స్ ఇలాగా నానింది అంటే మనం తీసి గ్రైండ్ చేసుకోవాలి. ఇంకని చేసుకున్నాక అప్పుడు మళ్ళీ చూపిస్తాను. అర కేజీ పప్పుకి అర కేజీ బెల్లం అయితే పడుతుంది పాకానికి. అయితే పాకం కోసంకి ముందైతే బెల్లం కరగడం కోసం ఇగోండి ఇలా కాస్త వాటర్ వేసుకొని బెల్లం పెట్టాను పొయ్యి మీద. ఇది కాస్త పలచగా మనకి లిక్విడ్ లాగా కావాలన్నమాట. కరెక్ట్ చెప్పాలంటే గులాబ్ జామున్ పాకం ఎలా వస్తుందో అలా రావాలి. దీనికి వస్తే టేస్ట్ అయితే బాగా వస్తుంది. సో అందుకని చెప్పి ముందైతే బెల్లం కరగడానికి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇగోండి పప్పు అయితే ఇలా నానిపోయింది. అయితే ముందు వడపప్పు కోసం కాస్త పప్పు తీసేసుకొని ఉంచేసుకున్నాం. నెక్స్ట్ ఇదిగోండి మిక్సీ జార్ అయితే తెచ్చుకున్నాను. ఇందులో వేసుకుని మిక్సీ చేసేసుకున్నాను. అయితే ఇదిగోండి ఇలా పప్పు అంతా వేసేసుకున్నాను. ఇంకా మిక్సీ చేసేసుకోవడమే. ఇదిగోండి రుబ్బు మొత్తం ఇలా వచ్చింది కదా. అయితే ఇది రుబ్బు మనం ఇలా చిన్న చిన్న బాల్స్లా వేసుకుంటే కరెక్ట్గా రాదు కాబట్టి పెసరపప్పులో కాస్తంత సూజీ అనమాట. ఇదిగోండి చిన్న కప్పుతో సూజీ, అలాగే ఓ పావు టీ స్పూన్ అంతా బేకింగ్ పౌడర్, సోడా, అదే వంట సోడా అంటారు కదా అది. అయితే ఏమిటంటే చాలా తక్కువ చూడండి ఎంత తక్కువగా వేసానో. ఎందుకంటే మనం ఇది ఎక్కువగా వేసామంటే ఇది గుల్ల రావడం మాట ఏమో కానీ మొత్తం ఆ బాల్స్ అన్నీ వీడిపోతాయి అన్నమాట. సో అందుకని చెప్పి అంతే వేయాలి మొత్తం. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసేసుకోవడం. ఇంకా సూజీ వేయడం వల్ల ఏమిటంటే ఇందులో ఉండే వాటర్ అంతా పీల్చేస్తుంది కదా. సో ఇది మనకి బాల్స్ వేసుకోవడానికి కరెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పి ఈ సూజీ కలుపుకోవడం. ఒక్క నిమిషం ఇలా మనం ఇది రెస్ట్లో ఉంచామంటే సూజీ అనేది ఉబ్బుతుంది కదా, ఉబ్బాక మనం బాల్స్ వేసేసుకోవడమే. ఇంకా చూడండి, ఇదిగోండి పక్కన పాకం ఇలా మరుగుతుంది కదా. అయితే ఇది బెల్లం మొత్తం కరిగిపోయాక శుభ్రంగా వడగట్టుకుని రెడీ చేసి పాకం మళ్ళీ అయితే పెట్టుకున్నాను పొయ్యి మీద. ఇప్పుడు ఇది హైలో పెట్టుకుందాం. ఇటు పక్క ఇదిగోండి ఇలా మనం ఈ బాల్స్ వేసుకోవడం కోసం ఆయిల్ అయితే ఫుల్గా పెట్టుకున్నాను డీప్ ఫ్రైకి సరిపోయినంత. ఇప్పుడు ఇంకా బాల్స్ వేసేద్దాం. మనం గారెలు వేసేటప్పుడు ఎలాగైతే చేయి తడుపుకొని ఇది వేసుకుంటామో ఇది కూడా అలాగే అనమాట. అయితే చిన్న చిన్న బాల్స్ వేసుకోవాలి, పెద్ద వేయకూడదు. ఇదిగోండి ఇలా ఇది లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఓ పక్క ఫ్రై అయినాక ఇంకో పక్కకు టర్న్ చేసుకోవాలి. ఎందుకంటే వెంటనే టర్న్ చేసేసాము అంటే మనకి ఇది ఓ పక్క బాగా ఫ్రై అయ్యి ఇంకో పక్క అంటే విడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కదా. ఇగోండి ఇలా చూడండి, మనం ఒకటికి ఒకటి అంటుకున్నప్పుడు అది ఇలా ముక్కలాగా విరిపినా కూడా విరగదనమాట. ఇలా మనం ఓ పక్క ఫ్రై అయినాక ఇంకో పక్క టర్న్ చేసుకుంటే. ఇప్పుడు కాస్త లో ఫ్లేమ్లోంచి హై ఫ్లేమ్లోకి కానీ మీడియం ఫ్లేమ్లోకి కానీ మార్చుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇంకా చూస్తున్నారా, చూడడానికి ఎంత బాగా కనబడుతుంది కదా. అయితే రౌండ్గా అంటే మనకి వేసేటప్పుడు రౌండ్ రౌండ్గా రాలేదు కానీ లేకపోతే గులాబ్ జామున్ ఎలా ఉంటుందో అలానే వస్తుంది అనమాట ఇది చూడడానికి అయితే. ఇదిగోండి ఇటు పక్క అయితే పాకం ఇంకా రెడీ అయిపోవచ్చింది. ఇంకా కాస్త పాకం వచ్చింది అంటే మనకి పాకం అయిపోయినట్టే. ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చేయాలన్నమాట కలర్ అనేది. అలా వస్తే మనకి బాగా ఫ్రై అయిపోయినట్టు. ఇంకా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం ఇవన్నీ తీసేయాలన్నమాట. ఇంకా చూడండి బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇంకా ఈ చిల్లులు గిన్నెలో వేసుకొని ఇంక ఇది ఇంకా కాసు ఉంచుకొని మళ్ళీ మరొక వాయి అయితే వేసేసుకుందాం. ఇంకా ఇది పాకం వచ్చేసినట్టే. ఇంకా చూడండి ఈ మాత్రం ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. కరెక్ట్ మనం చెప్పాలంటే గులాబ్ జామున్ పాకం లాగే రావాలి, మరి ఏమి తేడా లేకుండా. చూడండి వచ్చేసినట్టే. ఇంకా మనము చూడండి ఇది ఇలా పట్టుకుంటే అంటుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇంకా ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పొంగు పొంగింది అంటే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా కరెక్ట్గా వచ్చేసినట్టే చూడండి, ఇలా పొంగింది అంటే పాకం అనేది వచ్చేసినట్టే. ఇంకా మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఇంకా ఇందులో కాస్తంత యాలకి పొడి అయితే వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకుని ఇంకా మనం చేసుకున్న ఈ జొవ్వట్లు అనేవి ఇందులో వేసేయడం. ఇంకా రెండు వేసేసి ఒకసారి ఇలా మిక్స్ చేసామంటే మొత్తం ఇదంతా పీల్చుకుంటుంది కదా పాకాన్ని అంతటిని. మిగతా కూడా ఇలా చేస్తూ ఇందులో వేసేయడమే. ఇంకా అన్నీ అయ్యాక అప్పుడు మనం సర్వ్ చేసేసుకుందాం. ఇంకా ఇవ్వండి, ఇలా పాకం మొత్తాన్ని ఇందులోకి వేసుకున్నాక చూడండి, చూడడానికి ఎంత బాగా కనబడుతుంది కదా. చూస్తుంటే అటు ఇటుగా కాస్త గులాబ్ జామున్ లాగే కనబడుతుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.